హే హాయ్, నందమూరి వారసుడు jr ntr ను ఇప్పుడు నందమూరి అభిమానులు ఇంకా టీడీపీ అభిమానులు తెగ తిట్టి పోసేస్తున్నారు. నందమూరి ఇంకా నారా ఫ్యామిలీస్ కి దూరంగా ఉన్న నువ్వు Chandrababu గెలిచిన సందర్భంలో వరసలు కలుపుతూ విషెస్ చేశావు. మరి Chandrababu ప్రమాణ స్వీకారానికి పిలిస్తే ఎందుకు వెళ్ళలేదు అని, అలాగే మావయ్య గెలిస్తే విషెస్ చేసినోడివి ఆయన జైలుకి వెళ్ళినప్పుడు ఏమైపోయావు అని NTR ని సోషల్ మీడియాలో తెగ ఆడేసుకుంటున్నారు. మరోపక్క నువ్వు గోవాలో దేవరా షూటింగ్ తో బిజీగా ఉండి సీఎం ప్రమాణ స్వీకారానికి రాకపోతే పర్లేదు, కానీ ఆ రోజు సాయంత్రానికే గోవా నుంచి హైదరాబాద్ కు వచ్చేసావు. ఇలా ఎందుకు అభిమానుల గుండెల్లో గుచ్చుతూ బాధ పెడుతున్నావు అంటూ NTR ని నందమూరి ఇంకా టీడీపీ అభిమానులు విమర్శిస్తూ వస్తున్నారు. మరోపక్క మెగా హీరో Allu arjun అయితే మెగా అభిమానులు తెగ ట్రోల్ చేసేస్తున్నారు. Pawan kalyan కోసం ప్రచారానికి రాలేవు, కానీ ఫ్రెండ్ కోసం నంద్యాల వెళ్ళావు. వెళ్ళి అక్కడ ఏమన్నా నీ ఫ్రెండ్ గెలిపించావా? లేదు, ఇక్కడ Pawan kalyan గారు గెలిచారు. అదే నువ్వు వచ్చి ఉంటే నీ వల్లే ఓట్లు పడ్డాయని అల్లు అభిమానులు తెగ సంకలు గుద్దుకునేవారు. నిన్న పవన్ ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ మొత్తం వచ్చింది, కానీ అల్లు ఫ్యామిలీ ఎక్కడా కనిపించలేదు. రామ్ చరణ్ ని చూడు, ఎక్కడా ఎలాంటి ఈగో లేకుండా బాబాయ్ కోసం వచ్చాడు. నువ్వు పవన్ ని సొంత మనిషి అని కూడా అనుకోవడం లేదు, అందుకే ఇలా చేసావంటూ Allu arjun ని సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ తెగ ఆడేసుకుంటున్నారు. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.